హాయ్ అండి, ఈ హాలిడేస్కి మేము జైపూర్ వచ్చాం. ఇక్కడ khatu shyam మందిర్ చాలా ప్రసిద్ధి.
ఈ స్థల పురాణం ప్రకారం ఘటోత్కచుని కుమారుడైనటువంటి బర్బరీకుడిని శ్రీకృష్ణుడు ఇక్కడే అనుగ్రహించాడు.
బర్బరీకుడు శివుడు అనుగ్రహించిన 3 బాణాలతో మహాభారత యుద్ధాన్ని ఒక్క రోజులో ముగించగలిగిన మహావీరుడు. కురుక్షేత్ర యుద్ధ ప్రారంభంలో బర్బరీకునికి ఆ సంగ్రామం చూడాలనే కుతూహలంతో తమ తల్లి వద్ద అనుమతి కోరగా, నీ శక్తితో ఆ యుద్ధంలో ఎవరైతే ఓడిపోయే పరిస్థితిలో ఉన్నారో వారి వెనక ఉండి వారిని గెలిపించమని చెప్పి పంపించింది.
ఈ విషయాన్ని గ్రహించినటువంటి శ్రీకృష్ణుడు కురుక్షేత్రానికి చేరే మార్గంలో ఈ khatu గ్రామం వద్ద ఒక బ్రాహ్మణ రూపంలో వచ్చిన అతని శక్తిని పరీక్షించతలిచాడు. కురుక్షేత్రం వైపు వెళ్తున్న బర్బరీకుణ్ణి ఆపి, నాయనా ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుగా,
స్వామి, నేను కురుక్షేత్ర సంగ్రామంలో పాల్గొనడానికి వెళ్తున్నాను అని చెప్పాడు.
నాయనా కేవలం 3 బాణాలతో నువ్వు కురుక్షేత్ర సంగ్రామంలో ఏమి చేయగలవు అని అడుగగా,
స్వామి, ఇవి శివదత్తమైన బాణాలు. ఇందులో ఒక్క బాణంతోనే నేను కురుక్షేత్ర సంగ్రామాన్ని ముగించగలను అని అన్నాడు.
నీ మాటలపై నాకు విశ్వాసం కలగాలంటే ఈ రావి చెట్టుకున్న ప్రతి ఆకుని నీ బాణం ఛేదించగలదా అని అడిగాడు. అలాగే తన శక్తితో ఆ రావి చెట్టు యొక్క ఒక ఆకుని తన కాలు కింద దాచిపెట్టాడు.
అప్పుడు బర్బరీకుడు తన బాణాన్ని ప్రయోగించగా అది ఆ చెట్టుపై ఉన్న అన్ని ఆకుల్ని ఛేదించి కృష్ణుని పాదం చుట్టూ భ్రమించసాగింది. అప్పుడు బర్బరీకుడు, ఈ చెట్టు యొక్క ఆకు మీ పాదం కింద ఉన్నట్టుంది, దాన్ని ఛేదించే వరకు నా బాణం మిమ్మల్ని విడవదు, కాబట్టి మీ పాదం జరపండి అని అన్నాడు.
శ్రీకృష్ణుడు అతని బాణానికి ఉన్న అద్భుతమైన శక్తికి ఆశ్చర్యపడిన వాడై, ధర్మం నిలబడాలంటే పాండవులు గెలవాలి, కానీ అతను తన తల్లికి ఇచ్చిన మాట ప్రకారం కౌరవుల వెంట ఉంటే మాత్రం అది సాధ్యం కాదని తెలిసిన వాడై బర్బరీకుని ఆత్మబలిదానాన్ని కోరాడు.
ఆయన ఉద్దేశాన్ని గ్రహించినటువంటి బర్బరీకుడు, కానీ స్వామి, కురుక్షేత్ర సంగ్రామం వీక్షించాలన్నది నా కోరిక, అనుగ్రహించండి అని కోరాడు.
అందుకు సమ్మతించిన శ్రీకృష్ణుడు బర్బరీకుడు ఖండించుకున్న శిరస్సుకి కురుక్షేత్ర సంగ్రామం వరకు ఆయువుని వసగినవాడై అక్కడే ఉన్న రావి చెట్టుపై అతని శిరస్సును నిలిపి అక్కడి నుంచి కురుక్షేత్ర సంగ్రామాన్ని వీక్షించేలా అనుగ్రహించారు.
అలాగే అతను చేసిన బలిదానానికి ప్రతిగా తన పేరుతో ప్రజలు బర్బరీకుణ్ణి ఖాటుశ్యాముగా కొలుస్తారని దీవించారు. ఈ ఖాటుశ్యామ్ బాబాని ఏది కోరినా అది ధర్మబద్ధమైందైతే ఖచ్చితంగా నెరవేరుతుందని ప్రజల యొక్క విశ్వాసం.
ఈ దేవాలయం జైపూర్కి సుమారు 70 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దీన్ని దర్శించుకోవడానికి భక్తులు ఎంతో దూరం నుంచి కాలినడకన వస్తారు. వారి కోసం రోడ్డు పక్కగా కాలిబాట కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
జైపూర్ వెళ్ళిన వాళ్ళు ఈ మహిమాన్విత దేవాలయాన్ని ఖచ్చితంగా దర్శించుకోండి.